ఉదయకాల సమయంలో దేవుని వాక్య దేవుని యొక్క వాక్యం నేర్చుకునేందుకు దేవుడు మనకి ఇచ్చినటువంటి అవకాశం బట్టి ఈ జూమ్లో పాల్గొన్న ప్రతి సహోదరికి సహోదరు మనకి ఆన్లైన్లో వీక్షించే ప్రతి వారికి కూడా ప్రభునామంలో వందనాలు. మనం సంఖ్యాకాండము ఐదు అధ్యాయాలు కంప్లీట్ చేసుకున్నాం. ఈరోజు ఆరో అధ్యాయం చదవాలండి. ఆరో అధ్యాయము ఒకటి పన్నెండు వచనాలు. ఆరో అధ్యాయము ఒకటి పన్నెండు వచనాలు. మరియు యెహోవా మోషేకి ఇలాగ సెలవిచ్చెను. అంటే ప్రతి అధ్యాయంలో ఇంచుమించు ఇదే మాట కనబడుతుందండి. అంటే దేవుడు మోషే సెలవిస్తాడు. మోషే దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞ మేరకు సంపూర్ణంగా విధేయత చూపించి దేవుడు చెప్పిన మాట జరిగించాలి. అప్పుడు మరియు యెహోవా మోషేకి ఇలాగ సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలుతో ఇట్లనుము, పురుషుడే గాని స్త్రీయే గాని యెహోవాకు నాజీరగుటకు ఎవరైనను మొక్కుకొని తను తను ప్రత్యేకించుకుని ఎడల వాడు ద్రాక్షరస మద్యములను మానవలెను. అంటే ఈ అధ్యాయం దేని గురించి మాట్లాడుతున్నాడు? సబ్జెక్ట్ దేని గురించి మాట్లాడుతున్నాడండి ఈ పేరాలో?
నాజీరవటం గురించి, ప్రత్యేకింపబడిన వాడు గురించి.
మనకు అక్కడే పేరాలో ఉందండి. బైబిల్ చదువుతున్నప్పుడు, కొన్ని అధ్యాయాలు చదువుతున్నప్పుడు అక్కడ ఏం చెప్తున్నాడో అక్కడే దొరుకుతుంది మనకి. అంటే మనం ఏం చెప్తున్నాడు ఏం చెప్తున్నాడు అని కన్ఫ్యూజన్ అవసరం లేదు. నాజీరగుటకు అనే పదం ఉంది చూడండి. యెహోవాకు నాజీరగుటకు అంటే నాజీరు గురించి చెప్తున్నాడండి. అంటే నాజీరు అనే మాట పుట్టినోట్లు అక్కడే ఒకటేసి అర్థం ఏమిచ్చాడంటే ప్రత్యేకంగా ఉండుట. అంటే నాజీరు అవటం అనే మాట, నాజీరు అనే పదం ప్రత్యేకంగా ఉండటానికి సంబంధించింది, లేకపోతే వేరుగా ఉండటానికి సంబంధించింది. అంటే దేవుని దేవుని పని కొరకు దేవుని కార్యం జరిగించే విషయంలో కొంతకాలం, అంటే ఇంతకాలం అని టైం లిమిట్ పెట్టుకొని అంతకాలం ప్రత్యేకంగా ఉంటారు. అంటే ప్రత్యేకంగా ఉండే విషయంలో వాళ్ళ ఆహారం కానీ, వాళ్ళ జీవన విధానం కానీ, వాళ్ళ యొక్క వస్త్రధారణ కానీ, వాళ్ళ యొక్క వెంట్రుకల గురించి కానీ, ఇట్లాగా ప్రతి దాని విషయంలో దేవుడు ఏం చేస్తాడంటే వాళ్ళని వేరుగా ఉంచుతాడండి. అంటే ఈ ప్రత్యేకంగా ఉండటానికి సంబంధించి కొంతమంది తమను తాము దేవుని కొరకు నాజీరుగా చేసుకునే వాళ్ళు ఉంటారు. దేవుడు కొంతమందిని ప్రత్యేకించిన వారుగా చూస్తారండి. బైబిల్లో మనం ఇలాగ నాజీరు వ్రతం పూనుకున్న వారిలో, నాజీరుని నిష్ఠగా పాటించిన వారిలో మనకి ఎవరు కనబడతారండి? నాజీరు చేయబడిన వ్యక్తులు ఎవరు కనబడతారా?
సంసోను.
న్యాయాధిపతుల గ్రంథంలో మనం చూసినప్పుడు సంసోను కనబడతాడండి. సంసోను న్యాయాధిప మనం న్యాయాధిపతులు ఒకటిగా చూసినప్పుడు ఈ సంసోన్ని సంసోను తనకు తానుగా నాజీరు వ్రతం పూనుకున్నాడా, దేవుడు ఆయన్ని నాజీరుగా ఏర్పాటు చేసుకున్నాడా? సంసోన్ క్యారెక్టర్ చదువుతున్నప్పుడు ఒకవేళ తన తల్లిదండ్రులు నాజీరుగా దేవుని కొరకు ప్రత్యేకించారా? ఎలా జరిగిందండి సంసోన్ స్టోరీ గుర్తుందా? ఇప్పుడు సంసోను నాజీరు వ్రతం పూనినట్టుగా మనం చూస్తాం బైబిల్లో న్యాయాధిపతుల్లో. అంటే సంసోను తనకు తానుగా నాజీరు వ్రతాన్ని పూనుకున్నాడా, లేకపోతే తల్లిదండ్రులు నాజీరు వ్రతాన్ని వాళ్ళ బిడ్డకి అప్పగించారా, లేకపోతే దేవుడు నాజీరునిగా ఏర్పాటు చేసుకున్నాడా? ఏం జరిగిందండి సంసోన్ స్టోరీలో మనం చూస్తే? దేవుడే ఆయన్ని ప్రత్యేకించుకున్నాడండి. పుట్టబోయే బిడ్డకి ఏమేం చేయాలో మనం న్యాయాధిపతుల గ్రంథము పదమూడు అధ్యాయం చదువుతున్నప్పుడు స్పష్టంగా చెప్తాడు దేవదూత ద్వారా దేవుడు. అంటే దేవుడు ఒక కొంతమందిని ఏం చేశాడంటే తన పని కొరకు తన కార్యం జరిగించుకోవటానికి ప్రత్యేకించుకున్నట్టుగా చూస్తాం. అంటే వాళ్ళు అందుకొరకే ఏర్పాటు చేయబడ్డారు. ఆ కార్యం జరిగించిన తర్వాత, అంటే ఇంతకాలం నాజీరు వ్రతం పూనిన తర్వాత దేవుడి కొరకు తమను తాము ప్రత్యేకించుకొని అంతకాలం అయిపోయిన తర్వాత ఆ వ్రతాన్ని ఏం చేస్తారంటే ముగిస్తారండి. దానికి చేయవలసినటువంటి కార్యము చేసి దేవుడి సంధిలో యాజకుని దగ్గర కనపరుచుకొని ఆ వ్రతాన్ని పూర్తి చేస్తారు. అంటే దేవుడు కొత్త నిబంధనలో ఎవరైనా కనబడతారా ఇట్లా నాజీరు పూర్ణ వ్యక్తులు? కొత్త నిబంధనలో నాజీరు చేయబడిన వ్యక్తులు కొత్త నిబంధనలో క్రొత్త నిబంధనలో నాజీరు చేయబడిన వ్యక్తులు ఎవరు లేరా? నా మాట అర్థమవుతుందండి జూమ్లో పాల్గొన్నవారు? హలో,
అర్థమవుతుంది బ్రదర్.
క్రొత్త నిబంధనలో నాజీరు పూనుకున్న వారిలో ఎవరైనా ఉన్నారా? సువార్తలు చదువుతున్నప్పుడు ఎవరైనా కనబడతారండి?
రైట్.
బాప్తిస్మ యోహాను అనుకుంటాను.
బాప్తిస్మిచ్చి యోహాను కూడా నాజీరు చేత ప్రతిష్ఠించబడిన వాడే, ప్రత్యేకించబడిన వాడే అండి. అంటే దేవుడు జకర్యాతో చెప్పినప్పుడు కూడా ఆ విషయాలు మనం లూకా సువార్తలు చదువుతాం మొదటి అధ్యాయంలో. అంటే ఇప్పుడు పాత నిబంధనలో చూస్తాం, కొత్త నిబంధనలో చూస్తాం. అంటే ఈ నాజీరు అవటం అనేది దేవుడు ఏం చేశాడంటే ఇశ్రాయేల్ సమాజం నుంచి తన పని కొరకు ప్రత్యేకమైన కార్యాన్ని జరిగించడానికి వాళ్ళని ప్రతిష్ఠించాడు, లేకపోతే ప్రత్యేకించాడు. నాజీరు అవటం అనే మాటకే ఇక్కడ ప్రత్యేకంగా ఉండటం అన్నాడని అర్థం. అప్పుడు అప్పుడున్నటువంటి ప్రపంచంలో నుంచి దేవుడు ఏం చేశాడంటే, మీరు పాత నిబంధన చదువుతున్నప్పుడు ఇశ్రాయేల్ని ప్రత్యేకించాడు. అంటే వాళ్ళు దేవుని దేవుని ప్రజలుగా, దేవుని చేత ఏర్పరచబడిన వారుగా, దేవుని చేత ప్రతిష్ఠించబడిన వారుగా అప్పుడున్నటువంటి సమాజం నుంచి దేవుడు ఏం చేశాడంటే అనేక దేశాలు, అనేక జాతుల వారిలో నుంచి దేవుడు ఇశ్రాయేల్ని ప్రత్యేకించినట్టుగా మనం చూస్తాం. అంటే ఇశ్రాయేలే ప్రత్యేకించబడిన వారు, లోకంతో పాటు లోకం యొక్క పోకడతో పాటు పోవటానికి దేవుడు వారికి అనుమతి ఇవ్వాల. అయితే ఇశ్రాయేలే ప్రతిష్ఠించబడిన వారు, ప్రత్యేకించబడిన వారు అయితే ఇశ్రాయేల్లో నుంచి కూడా దేవుడు మళ్ళీ ఏం చేశాడు, ఇంకొంతమందిని ప్రతిష్ఠించాడండి, ఇంకొంతమందిని ప్రత్యేకపరిచాడు. అంటే ఇశ్రాయేలు నిష్టగా ఉండాలి. ఇశ్రాయేల్ కంటే ఈ నాజీరు వ్రతం పూడిన వారు ఇంకెక్కువ నిష్టగా ఉంటారండి. ఆ నాజీరు వ్రతం ఒకవేళ భంగం కలుగు చేసుకుంటే దానికి పరిహా పరిహారంగా చెల్లించవలసింది చెల్లించి, ఒకవేళ ఆ నాజీరు వ్రతాన్ని కొనసాగించే విషయంలో మళ్ళీ ప్రారంభించాలి. చిన్న ప్రశ్న ఏంటంటే, దేవుడు ఇశ్రాయేల్ని ప్రత్యేకించుకున్నాడు, దేవుడు ప్రతిష్ఠించాడు, దేవుడు వా వారిని లోకంలోంచి వేరు చేశాడు అంటానికి ఏదైనా వచనం ఉందా బైబిల్లో? దేవుడు ఇశ్రాయేల్ని ప్రతిష్ఠించాడు, ప్రత్యేకించాడు అంటానికి బైబిల్లో ఏదైనా వచనం ఉందా? దేవుడు ఇశ్రాయేల్ని ప్రతిష్ఠించాడు లేదా ప్రత్యేకించుకున్నాడు అనటానికి ఏదైనా సందర్భం గుర్తుందా మీకు? హలో, ఎవరో చెప్పారనేది. నిర్గమకాండం పంతొమ్మిదో అధ్యాయము నిర్గమకాండం పంతొమ్మిదో అధ్యాయము ఐదవ వచనంలో దేవుడు అప్పుడున్నటువంటి సమాజం నుంచి ఇశ్రాయేలు జనాంగాన్ని ప్రతిష్ఠించాడు, అది ప్రత్యేకించుకున్నాడు అనడానికి ఇక్కడ చూస్తామని మనం. నిర్గమకాండము వాళ్ళ ఐగుప్తు దేశపు బానిసత్వం నుంచి, ఇనుపు కొలుముల నుంచి మోషే నాయకత్వంలో అద్భుత రీతిగా బయటకు వచ్చారు. వాళ్ళ సీనాయి దగ్గరకు వచ్చిన తర్వాత దేవుడు వారిని ప్రత్యేకించుకుంటూ వారితో చెప్పిన మాటలు ఏంటంటే, ఐదవ వచనంలో, కాగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధన అనుసరించి నడుచుని ఎడల. అంటే ఏ కాలంలోనైనా దేవుడు ప్ర తన ప్రజల నుంచి తాను ప్రత్యేకించుకునే ఆ జనాంగం నుంచి కోరుకుంటుంది ఏంటంటే దేవుని మాటని శ్రద్ధగా వినాలని. అంటే శ్రద్ధగా వినటం అంటే మనసు పెట్టి దేవుడు ఏం చెప్తున్నాడో దాన్ని గైకొనటానికి సంబంధించిందండి. అంటే కేవలం వింటాం, దాని ప్రకారంగా జీవించమంటే అది శ్రద్ధతో వినటం కాదు. మనం ఏదైతే వింటున్నామో దాని ప్రకారంగా జీవితాన్ని కొనసాగించడానికి సంబంధించింది. ఇశ్రాయేలుకి అదే చెప్పాడు, మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధన అనుసరించి నడుచుని ఎడల మీరు సమస్త దేశ జనులలో నాకు స్వకీయ సంపాద్యంగా నుందురు. అంటే సమస్త దేశ జనులు అనే మాట అప్పుడున్న ప్రపంచంలో నుంచి దేవుడు ఏం చేస్తున్నాడు? ఇశ్రాయేలు పన్నెండు గోత్రాల వారిని అబ్రహాం చేసిన వాగ్దానాన్ని బట్టి, ఇస్సాకు యాకోబులు చేసిన వాగ్దానాన్ని బట్టి ప్రత్యేకిస్తున్నాడండి, వేరు చేస్తున్నాడు. కాబట్టి సమస్త దేశంలో నాకు స్వకీయ సంపాద్యంగా నుందురు. ఎందుకు కారణం అంటే సమస్త భూమి నాదే కదా. అంటే ఈ భూమి, ఆకాశము, భూమి మీద ఉన్నటువంటి బంగారము, వెండి, ఇత్తడి, ప్రతి ఖనిజ సంపద, ప్రతి విశ్వంలో ఉన్నదంతా ఎవరిదంటే దేవునిదేనండి. అంటే దేవుడు మానవుని సౌకర్యార్థం, మానవుని యొక్క మేలు కొరకు, మానవుడు ఆనందంగా బ్రతకాలని దేవుడు ఏం చేశాడు? ఈ విశ్వంలో వీటన్నిటినీ ఏర్పాటు చేసుకున్నాడు. అందుకే సమస్త భూమి నాదే కదా. అప్పుడు అంటున్నాడు దేవుడు, మీరు నాకు యాజక రూపమైన రాజ్యంగాను పరిశుద్ధ జనముగాను ఉందరని చెప్పము. దేవుడు మోషేతో చెప్తున్నాడు. అంటే ఇశ్రాయేల్ ప్రజల్ని నిబంధన కిందకు తీసుకొస్తున్నప్పుడు మీరు నా మాట శ్రద్ధగా వినాలి. శ్రద్ధగా వింటే మా నిబంధన గైకొంటారు. కాబట్టి సమస్త దేశంలో జనుల్లో మిమ్మల్ని నేనేం చేస్తున్నాను? స్వకీయ సంపాద్యంగా, అంటే దేవుని యొక్క ఆస్తిగా, దేవుని యొక్క సొత్తైన ప్రజలుగా దేవుడు ఏం చేస్తున్నాడు? ఇశ్రాయేల్ని ప్రత్యేకించుకుంటున్నాడు అని. అప్పుడు అంటున్నాడు, మీరు నాకు యాజక రూపమైన రాజ్యంగాను పరిశుద్ధ జనముగాను ఉందరని చెప్పము. అంటే దేవుడు ఏం చేశాడంటే అప్పుడున్న సమాజంలో నుంచి ఇశ్రాయేల్ని ప్రత్యేకించుకున్నాడు ఆయన. అంటే వీళ్ళని ప్రత్యేకించుకున్నాడు ఎలా చెప్పగలం మనము? ఇశ్రాయేల్ని ప్రత్యేకించుకున్నాడు అని ఎలా చెప్పగలం మనం? దేని చేత ప్రత్యేకించుకున్నాడు? లేకపోతే రెండు మాటలు ఉంటాయండి. దేని చేత ప్రత్యేకించుకున్నాడు దేవుడు వారిని?
ఒకటి, దేవుడు సున్నతి అనే వారికి ఒక నిబంధన చేసి, అది అబ్రహాంతో ప్రారంభమైంది. అప్పటికే ఈ ధర్మశాస్త్ర యుగంలో కూడా ఆ సున్నతి అనేది అలాగ కొనసాగుతూ వచ్చిందండి. సున్నతి వాళ్ళని ఏం చేస్తుంది? అప్పుడు ఉన్నటువంటి జనాంగం నుంచి వేరు చేస్తుంది. ఒకటి సున్నతి అనే నిబంధన ద్వారా, రెండోది దేవుడు వారికి ధర్మశాస్త్రం ఇచ్చి, ధర్మశాస్త్రంలో పది ఆజ్ఞలతో పాటు వివిధమైన ఆజ్ఞలు ఉన్నాయి కదా, ఆ ఆజ్ఞలన్నీ కూడా అప్పుడున్నటువంటి ప్రపంచం నుంచి, అంటే ఏ జనాంగానికి ఉందో ధర్మశాస్త్రం, ఏ జనాంగానికి ఉందో సున్నతే, దేవుడని యెహోవా ఏర్పరచుకున్న జనాంగానికి మాత్రమే మనం దాన్ని సున్నతి కానీ ధర్మశాస్త్రం కానీ. ఇశ్రాయేల్ని ఏం చేశాడు దేవుడు? ప్రత్యేకించుకున్నాడు. ఆయన పని కొరకు, ఆయన కార్యం జరిగించుకోవడానికి, ఆయన మహిమను అప్పుడున్న సమాజానికి వెల్లడపరచడానికి దేవుడు ఏం చేశాడంటే ఇశ్రాయేల్ని ఏర్పరచుకున్నాడు ఆయన. అంటే వాళ్ళు ధర్మశాస్త్రం గైకొంటూ ధర్మశాస్త్ర ప్రకారంగా నిష్ఠగా బ్రతకాలి. అయితే ఒకవేళ ధర్మశాస్త్రం మీరితే వాళ్ళు నిబంధన మీరిన వారుగా కనబడతారు. ఇక్కడ కూడా వీళ్ళని ఏం చేశారంటే, ఇప్పుడు నాజీర్ గురించి మనం చదువుతున్నాం కాబట్టి ఇశ్రాయేలే నిష్ఠగా బ్రతకవలసిన వాళ్ళు. అప్పుడు ఇశ్రాయేల్లో నుంచి దేవుడు ఏం చేశాడు? కొంతమందిని ఇట్లా ప్రత్యేకించాడండి, వేరు చేశాడు. ఈ వేరవటాన్ని నాజీర్ అవటం. అప్పుడు వీళ్ళు ఏం చేయాలంటే వాళ్ళకన్నా తీవ్రంగా నిష్ఠగా బ్రతకాలండి. అప్పుడు ఈ నాజీర్ వ్రతం పూనిన వారు ఏమేం చేయాలో, ఏమేం చేయకూడదో, ఎలా ఉండాలో, వాళ్ళ జీవన విధానం ఎలా ఉంటుందో పన్నెండు వరకు చెప్పాడండి. అది చదివిన మనం ఈరోజు ముగించుకుందాం. ఈ నాజీర్ వ్రతం పూనుకున్న వారు ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేది కొన్ని విషయాలు చెప్తూ ఉంటాడు. ఒక్కసారి నేను మ్యూట్లో పెడతాను అందరి. రైట్, సంఖ్యాకాండంకి వచ్చేసాను నేను. సంఖ్యాకాండంకి వచ్చేసాను. నీవు ఇశ్రాయేలుతో ఇట్లా అనమని చెప్పి, పురుషుడే కానీ స్త్రీయే కానీ యెహోవాకు నాజీరవుటకు ఎవరైనా మొక్కుకొని తను ప్రత్యేకపరచుకున్న ఎడల వాడు ఏం చేయకూడదు అంటాడంటే, ఏం చేయాలని చెప్తున్నాడంటే, వాడు ద్రాక్షరసము ద్రాక్షరసం మద్యం వలనను మద్యములను మానవలను. అంటే మత్తును కలిగించే ఈ ద్రాక్షరసం మద్యాన్ని ఏం చేయమంటున్నాడు? మానివేయాలి అంటున్నాడు అండి. అప్పుడు దాన్ని కొంచెం కొన్ని పాయింట్లుగా చెప్పాడండి. ఒకటి, ద్రాక్షరసపు చిరకనైనను, రెండు మద్యపు చిరకనైనను త్రాగవలదు. అంటే ఈ నాజీర్ వ్రతం పూనుకున్న వ్యక్తి ఈ మత్తును కలిగించే ఈ ద్రాక్షరస మద్యానికి సంబంధించిన వాటిని ఏంటి ముట్టకూడదండి. ఒకటి చెప్పింది ఏంటి? ద్రాక్షరసపు చిరకనైనను, రెండు మద్యపు చిరకనైనను త్రాగవలదు. ఏలయనగా, లేకపోతే క్షమించాలి, ఏ ద్రాక్షరసం వలన వలనను త్రాగవలదు. మూడు, అంటే ఏ ద్రాక్షరసంనైనా కూడా ఏం చేయకూడదు? త్రాగకూడదు. నాలుగు, పచ్చివి కానీ ఎండివి కానీ ద్రాక్ష పండ్లు తినవలదు.
ఐదు, అతడు ప్రత్యేకంగా నుండి దినముల దినములన్నీ పచ్చికాయలే గాని పైతోలనే గాని ద్రాక్షవల్లిని పుట్టిన దేన్ని అంటే దేదియు తినవలదు. ఆరు, అతడు నాజీరవుటకు మొక్కుకున్న దినములన్నిట్లో మంగళకత్తి అతని తల మీద వేయవలదు. మొదటేమో ఈ ద్రాక్షరస మద్యానికి సంబంధించిన వాటి విషయంలో చెప్పిన తర్వాత ఇప్పుడు రెండోది ఏంటి చెప్తున్నాడు, తలపైన తన వెంట్రుకలపై మంగళకత్తి పడకూడదు అంటున్నాడండి. నాజీరు గురించినటువంటి విషయాల్లో ఇది ప్రత్యేకమైనది. ఐదో ఆరోది చెప్తున్నాడు, నాజీరవుటకు మొక్కుకొన్న దినములన్నింటిలో మంగళకత్తి అతని తల మీద వేయవలదు. ఏడు, అతడు యెహోవాకు తను తాను ప్రత్యేకించుకున్న దినము దినములు నెరవేరు వరకు అతడు ప్రతిష్ఠితుడై తన వెంట్రుకలను ఎదుగునేవలను. అంటే ఇంతకాలం అని ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, పది సంవత్సరాలు, ఐదు సంవత్సరాలని నాజీరు వ్రతం పూనుకుంటారు కదా. అంటే దేవుడు అతన్ని ఇంతకాలం అని ఏర్పాటు చేయటం కానీ, ఒకవేళ తమను తాము నాజీరవుటకు దేవునికి ప్రతిష్ఠించుకోవటానికి సంబంధించి కానీ చేస్తే అంతకాలం వరకు ఏం చేయకూడదు, తల మీద మంగళ కత్తి పడనీయకూడదండి, అది చెప్పాడు. అప్పుడు ఎనిమిదోది ఏం చెప్తున్నాడు ఆరో వచనంలో, అతడు యెహోవాకు ప్రత్యేకంగా నుండి దినములన్నిట్లో ఏ శవము వలన అంటే ఏ శవమును ముట్టవలదు. అంటే ముందు ద్రాక్ష ద్రాక్ష ద్రాక్షకాయలకు సంబంధించి ద్రాక్ష రసం సంబంధించిన వాటిని చెప్పి, తర్వాత రెండు తల మీద మంగళకత్తి గురించి మాట్లాడి, ఇప్పుడు మూడోది ఏ శవమును కూడా ముట్టవలదు అని చెప్తున్నాడు ఆయన. అప్పుడు శవానికి సంబంధించి ఎవరెవరిది ఏమేమిటి అని చెప్పాడంటే ఇక్కడ ఏడవ వచనంలో తన దేవునికి మీదు కట్టబడిన తల వెంట్రుకలు అతని తల మీద నుండగా నుండును గనుక అతని తండ్రి కానీ తల్లి కానీ సహోదరుడు కానీ సహోదరి కానీ చనిపోయినను, అంటే ఏ శవాన్ని ముట్టవద్దంటే తండ్రి చనిపోయిన శవాన్ని ముట్టకూడదు, తల్లి చనిపోయిన శవాన్ని ముట్టకూడదు. ఒకవేళ సహోదరి కానీ సహోదరి కానీ అక్క చెల్లి అన్న తమ్ముడు వీళ్ళు ఉంటారు కదా, వీళ్ళు చనిపోయినా వాళ్ళ శవాన్ని ఏం చేయకూడదు అండి, ముట్టవలదు అన్నాడండి. చనిపోయినను వారిని బట్టి అతడు తను తాను అపవిత్రపరచుకునవలదు. అంటే ఒకవేళ శవాన్ని ముడితే ఏమైపోయిందండి, ఆ వ్రతం భంగం అవుతుందండి. అంటే ఆ వ్రతం నిష్ఠగా పో జరిగించాలి. ఇప్పుడు ఈ శవాన్ని ముట్టడం వల్ల ఏమైపోద్ది, ఆ వ్రతం భంగం అయిపోద్దండి, ఇంతకాలం చేసిందంతా వృధా అయిపోద్దండి. మళ్ళీ తను తను యాజకుని ఎదుట కనపరుచుకొని పరిహారంగా చెల్లించవలసిన దేవుని సన్నిధిలో చెల్లించిన తర్వాత మళ్ళీ కొనసాగించాలంటే మళ్ళీ స్టార్ట్ చేస్తారండి ఆ వ్రతాన్ని. అది ఇక్కడ మనం చదువుతున్నప్పుడు కొన్ని విషయాలు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అక్కడ ఎనిమిదో వచనం చెప్తున్న మాట ఏంటంటే, అతడు ప్రత్యేకంగా ఉండు దినములన్నీ అతడు యెహోవాకు ప్రతిష్ఠితుడుగా ఉండును.
అంటే ఎంతకాలం అయితే ఇలాగ నాజీరు వ్రతాన్ని పూనుకుంటాడో అంతకాలం దేవుడైన యెహోవాకు ఎలా ఉంటాడు? అతను ప్రతిష్ఠితుడిగా ఉంటాడండి, ప్రత్యేకంగానే ఉండాలి. అతను ఆహార విషయంలో కానీ, తినే విషయంలో, త్రాగే విషయంలో, అతను హెయిర్ కటింగ్ విషయంలో కానీ, అప్పుడు అతను దేహాన్ని చనిపోయిన వారి యొక్క పార్థివ దేహాన్ని ముట్టే విషయంలో కానీ తను తను ఏం చేసుకోవాలంటే ప్రత్యేకంగా చూసుకోవాలి. ఇంకా కొన్ని విషయాలు చెప్తున్నాడు. ఏమంటున్నాడంటే అపవిత్రపరచబ తొమ్మిదవ వచనంలో అతడు ఒకవేళ ఇతడు ఎవరితోనో కలిసి ప్రయాణం చేస్తున్నాడు, ఇద్దరు కలిసి ప్రయాణం చేస్తున్నప్పుడు హఠాత్తుగా ఒక ఆయన స్ట్రోక్ వచ్చి లేకపోతే ఎలాగో చనిపోయాడు, సడన్గా చనిపోయాడు. అప్పుడు వాళ్ళిద్దరే ఉన్నారు. అప్పుడు తప్పనిసరిలో పరిస్థితులు ఏం చేయాలి? ఒకవేళ ఆ శవాన్ని ముడితే అప్పుడు ఏం చేయాలో చెప్తున్నాడు అండి ఇక్కడ తొమ్మిదో వచనంలో. అతడు లేకపోతే తొమ్మిదో వచనం కదా, ఒకడు అతని యొద్ద హఠాత్తుగా చనిపోవటం వలన ప్రత్యేకంగా ఉండువాని తల అపవిత్రపరచబడిన ఎడల అతడు పవిత్రపరచబడు దినమున అనగా ఏడో దినమున తన తలను గొరికించుకొనవలెను. ఎనిమిదో దినమున అంటే సడన్గా ఎవరైనా చనిపోయినప్పుడు అతని శవాన్ని ముట్టడం వల్ల అతను అపవిత్రం అవుతాడు ఆయన. అప్పుడు ఏడో దినమున ఏం చేయాలంటండి? తన తలను గొరిగించుకొనవలెను. ఎనిమిదో దినమున అతడు రెండు గువ్వలనైనను రెండు పావురపు పిల్లలనైనను ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారం నద్దునున్న యాజకుని యొక్క తేవలెను. అప్పుడు ఆ యాజకుడు ఏం చేస్తాడు? అప్పుడు యాజకుడు ఒకదానితో పాప పరిహార్థ బలిని, రెండో దానితో దహన బలిని అర్పించి వాడు శవను ముట్టుట వల్ల పాపి అయినందున వాని నిమిత్తము ప్రాయశ్చిత్తం చేసి ఆ దినమున వాని తలను పరిశుద్ధపరచవలెను. అంటే ఎంతకాలం చేసినటువంటి వ్రతం భంగమైపోయింది కాబట్టి యాజకుని దగ్గరికి వచ్చి తను తను ఏం చేయాలి? మళ్ళా పరిశుద్ధపరచుకోవాలండి. అంటే రెండు పావురు పిల్లలు కానీ, ఇక్కడ ఏమన్నాడంటే తెల్ల గోవులనైనా రెండు పావురు పిల్లలనైనా ప్రత్యక్ష గుడారం దగ్గర తీసుకొస్తే ఒకటేమో పాపరిహార్థ బలికి, రెండోదేమో దహన బలికి అర్పించబడుతుందండి. అప్పుడు అతడు పరిశుద్ధపరచబడతాడు. పన్నెండవ వచనంలో మరియు తాను ప్రత్యేకంగా నుండి దినముల దినములను మరలా యెహోవాకు తన్ను ప్రత్యేకపరచుకొని అపరాధ పరిహార్థ బలిగా ఏడాది గొర్రెపిల్లను తీసుకొని రావలెను. అంటే ఈ వ్రతాన్ని మరలా కొనసాగించాలనుకున్నప్పుడు ఏం చేయాలంటున్నాడు? మరియు తాను ప్రత్యేకంగా ఉండు దినములను మరలా యెహోవాకు ప్రత్యేక తన్ను ప్రత్యేకించుకొని ప్రత్యేకించుకునే ఈ ఈ సంఘటన దేవుడికి ఏం చేయాలంటే అపరాధ పరిహారార్థ బలిగా ఏడాది గొర్రెపిల్లను తీసుకొని రావలెను. తన వ్రత సంబంధమైన తల వెంట్రుకలను వెంట్రుకలు అపవిత్రపరచబడిన గనుక మునుపటి దినములు వ్యర్థమైనవి. అంటే ఇంత ముందు చేసినంత ఏమైపోయిందండి? ఆ శవాన్ని ముట్టడం వల్ల దేహం అపవిత్రమైంది కాబట్టి ఆ వ్రతం ఏమైపోయింది? భంగం అయిపోయిందండి.
ఇప్పుడు మరలా ప్రారంభించాలంటే ప్రాయశ్చిత్తార్థ బలి అర్పించబడాలి, దహన బలి అర్పించాలి. ఏడాది ఒక గొర్రె పిల్లని దేవుని దగ్గర తీసుకొచ్చినప్పుడు దాన్ని అపరాధార్థ పరిహారార్థ బలిగా దేవుడికి అర్పించి మళ్ళీ ఈ వ్రతాన్ని ఏం చేయొచ్చు, దేవునితో ప్రత్యేకించబడి కొనసాగించడానికి అవకాశం ఉందండి. రైట్. ఈ ఈ పేరాలో మనం ఒకటి పన్నెండు వచనాలు మనం ఏ రాసుకుందామంటే నాజీరగుటను గురించి అని రాసుకుందామండి. నాజీరగుటను గురించి ఒకటి పన్నెండు వచనాలు. నాజీరు అనే మాటకి అర్థం చూసాం. నాజీరగుటను గురించి, నాజీరగుటను గురించి ఒకటి పన్నెండు వచనాలు. నాజీరగుటను గురించి ఒకటి పన్నెండు వచనాలు. అంటే ఇశ్రాయేల్లో దేవుడు తన పని కొరకు కొంతమందిని ఏం చేస్తున్నాడంటే ప్రత్యేకిస్తున్నాడు. ఆ ప్రత్యేక దినాలు, అది దినాలో సంవత్సరాలు మాసాలు ఎంతకాలమైతే అంతకాలం వారు ఏం చేయకూడదో చెప్పాడండి. ద్రాక్షరస విషయంలో కానీ, పచ్చికాయల విషయంలో కానీ, అంటే తిని త్రాగే విషయంలో, ఈ దేహం ఒకవేళ తల వెంట్రుకల విషయంలో కానీ, మూడోది చనిపోయిన వారిని ముడితే, ఈ మూడు సందర్భాలని జ్ఞాపకం చేసుకోవచ్చు. ఇప్పుడు దేవుని కొరకు వ్రతం పూనిన వారు ఎవరు ఉన్నారా? దేవుని కొరకు వ్రతం పూనిన వారు నాజీర్ అనే మాట ఇక్కడ చూస్తాం. దాన్ని ప్రత్యేకించబడుట అంటారు. ఇప్పుడు ప్రత్యేకించబడటం వారు చూస్తాం మనం ఎవరినైనా. ఇప్పుడు ఎవరినైనా ప్రత్యేకించబడిన వారిని చూస్తామండి? నా మాట మీకు అర్థమవుతుందో లేదు, ఎవరు స్పందించలేంటి? జూమ్లో పాల్గొన్న మాట అర్థమవుతుందండి.
బాప్తిసం తీసుకొని రక్షణ పొందిన ప్రతి వ్యక్తి ప్రత్యేకింపబడిన వాడేనండి.
ఇప్పుడు ఈ ఆచార సంబంధమైన కర్మకాండ లేదు, కానీ ఆత్మ సంబంధంగా క్రీస్తు యొక్క రక్తంలో పరిశుద్ధపరచబడిన ప్రతి వ్యక్తిని కూడాను దేవుడు ఏమంటున్నా అంటే ప్రత్యేకించబడిన వాడు కానీ దేవుడు చూస్తున్నాడు ఆయన. అంటే లోకంలో నుంచి మనల్ని ఏం చేశాడు? క్రీస్తు యొక్క రక్తంలో కడుగుబట్టడం వల్ల ప్రత్యేకించాడు ఆయన. ఈ శరీర సంబంధమైన ఆచార కార్యక్రమాలు మనం చేయనప్పటికీ అంతరంగంలో స్వభావాన్ని బట్టి మనం మనల్ని ఏం చేయాలంటే లోకంలో నుంచి మనం మనం ప్రత్యేకించుకోవాలండి.
అందుకే మీరు ఏర్పరచబడిన వారనే మాట మనం పేతురు రాసిన పత్రికలో చదువుతాం. సంఘం అనే మాటకి ఉన్నటువంటి అర్థమే క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడి, పరిశుద్ధపరచబడటం అనే మాటలో ఒకటి ప్రత్యేకంగా ఉండటం, రెండు పాపం లేకుండా ఉండటం అనే మాట ఎప్పుడు చెప్పుకుంటాం. అంటే నువ్వు క్రీస్తు యొక్క సంఘంలో ప్రవేశిస్తున్నాము అంటే దేవుడు మనల్ని ఏం చేస్తున్నాడు? లోకంలో నుంచి ప్రత్యేకిస్తున్నాడు ఆయన. ప్రత్యేకంగా జీవించడానికి దేవుడు మనల్ని వేరు చేస్తున్నాడు ఆయన. ఇప్పుడు లోకంతో పాటు కలిసిపోయి నడుచుకోవటానికి కాదండి, లోక సంబంధమైనటువంటి పద్ధతులన్నీ కొనసాగించడానికి కాదండి. లోకం వేరు, క్రీస్తునందనే పరిధి వేరండి. లోకం చెడుతనంలో, ఆత్మ సంబంధమైనటువంటి అంధత్వంలో, దేవుని యొక్క ఉగ్రత కింద ఉన్న పరిస్థితిలో, అది దేవుని యొక్క రాజ్య సంస్కృతి తెలియని పరిస్థితిలో ఉన్నప్పుడు మనల్ని ఏం చేశాడు దేవుడు? ఆ లోకంలో నుంచి ప్రత్యేకించుకున్నాడు. అంటే ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన సూత్రం ఏంటంటే, ఏది మనల్ని మనం అపవిత్రపరచుకోవడానికి మన జీవితంలోకి రాకూడదు. క్రీస్తులోకి వచ్చిన తర్వాత అనేది మనం, అంటే ఇప్పుడు వీళ్ళంటే ఈ ఈ ద్రాక్షరసం మద్యం వల్ల కానీ, ఒకవేళ ఏదైనా చేదుకాయలు తినటం వల్ల కానీ, లేకపోతే శవాన్ని ముట్టడం వల్ల కానీ ఇలాగ అపవిత్రులు అవుతారండి. ఇప్పుడు మనం ఎలాగ అపవిత్రులం అవుతాం? ఒకవేళ ఇప్పుడు త్రాగుబోతాయని అన్నాడు క్రీస్తు సంఘంలోకి వచ్చిన వాడు, అప్పుడు తను తను ఏం చేసుకుంటున్నాడండి? ప్రత్యేకించుకున్నాడా? తను తను అదే పాపలో కొనసాగించుకుంటున్నాడంటే లోకంలో ఎలా చేసాడో అలాగనే కొనసాగుతున్నాడు అండి. అంటే ఇప్పుడు మనం కూడా పాపం చేసినప్పుడు శవను ముట్టడం వల్ల ఏం అపవిత్రం అవ్వండి, ఆత్మ సంబంధంగా చనిపోయే పరిస్థితి మనకు వస్తుంది పాపం చేయడం వల్ల. అప్పుడు మనం ఏం చేయబడుతున్నామంటే మనం వ్రతం పూర్ణ అంటే ప్రత్యేకించబడ్డ, ప్రత్యేకంగా జీవించట్లేదు కాబట్టి దేవుని ఎదుట మనం అపవిత్రం అవుతామండి. అంటే అప్పుడున్నటువంటి చట్టాన్ని బట్టి ఏమో ధర్మశాస్త్రం అంతా శరీర సంబంధ విధులతో నెరవేర్చదగింది కాబట్టి ఆ శరీర సంబంధమైన శుద్ధీకరణ ఆచారాలు ఉంటాయి. ఇప్పుడు మనం క్రొత్త నిబంధనకు వచ్చిన తర్వాత ఆత్మ సంబంధమైనటువంటి విధానంలో మన జన్మ ఆత్మీయంగా పుట్టాం, ఆత్మ సంబంధంగా జీవించడానికి మనం క్రీస్తులోకి వచ్చాం. ఆత్మ సంబంధంగా మనం ఎదిగే విషయంలో మనం కృషి చేయాలి. అది మనం మనసులో పెట్టుకుందాం. నేను ముగిస్తున్నాను. ఈ ఈ ఈ సంగతులు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ప్రభు చిత్తమైతే అంటే ఇప్పుడు తర్వాత ఏం చెప్తున్నానంటే ఈ నాజీర్ వ్రతం పూర్తయిన తర్వాత ఏం చేయాలో చెప్తున్నాను. అంటే ఇంతకాలం నాజీర్ వ్రతం చేసిన తర్వాత అది పూర్తయితే ఏం చేయాలో చెప్తానండి. సెవెన్ థర్టీ అయిపోతుంది, నేను ముగిస్తాను. మరోసారి ఈ జూమ్లో పాల్గొని దేవుని మాటలు విన్న ప్రతి వారికి కూడాను మన ప్రభువును రక్షకుడు యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తూ నేను ముగిస్తున్నానండి.